పులివెందుల మున్సిపాలిటీ ఎర్రగుడిపల్లె గ్రామ పరిధిలో వేసిన ప్లాట్లను తొంభై శాతం హిందువులు కొన్నారని, కొంతమంది వ్యక్తులు ఏటువంటి అనుమతులు లేకుండా ప్లాట్లల్లో మసీదు నిర్మాణం చేపట్టారని, ఆ మసీదు నిర్మాణాలను ఆపాలంటూ తాహసిల్దార్ కి వినతిపత్రం సమర్పించినట్లు హిందూ జేఏసీ సభ్యులు తెలిపారు.
ఇష్టానుసారంగా చర్చీలు అయితేనేమి, మసీదులు అయితేనేమి అధికారుల నుంచి ఎటువంటి పర్మిషన్స్ లేకోకుండా స్థానికులు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా కూడా వాళ్ళ అభ్యంతరాలు పట్టించుకోకుండా కొంతమంది దురుద్దేశంగానే చర్చిలు కానీ మసీదులు అక్రమంగా కడుతున్నారు. దీనిపై దీనిపైన చాలాసార్లు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అధికారులు స్పందన కూడా అంతంత మాత్రమే తప్ప పూర్తిగా స్పందించడం లేదు. ఈ ఇటువంటి అక్రమ కట్టడాలను అధికారుల దృష్టికి పోతే వెంటనే నిలిపేస్తే ఇతర మెజార్టీ మెజార్టీ ప్రజల మనోభావాలకు గౌరవించినట్లయితుంది. ఇటువంటి అక్రమ కట్టడాలు ఎక్కడ ఉంటే ఖచ్చితంగా హిందూ జేఏసీ వచ్చి అడ్డుకొని తీరుతుంది.
మేము అప్పులు చేసి చుట్టూ ప్లాట్లు కొన్నాము, అప్పులు చేసినాము. మా ప్లాట్కి చాలా మసీదు కట్టడం వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. మేము ప్లాట్ అమ్ముకోలేము, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ మసీదు అక్రమంగా కట్ట కట్టకూడదని కోరుకుంటున్నాము. మా పెళ్ళిళ్ళకు దానికి దీనికి ప్లాట్ అమ్ముకోవాలంటే ఎవరు కొనలేకున్నారు కాబట్టి ఖచ్చితంగా నిలపాలని కోరుకుంటున్నాము.